హాయ్ అండి, ఆంధ్రా స్టైల్లో వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా వంకాయ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా సైడ్ బంతి భోజనాల్లో కంపల్సరీ వంకాయ కర్రీ అనేది ఉంటుందండి. ఈ కర్రీ లేనిదే మా దగ్గర బంతి భోజనాలే ఉండవండి, అంత ఫేమస్ అండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని అందులో కట్ చేసుకున్న పిడికెడు కొబ్బరి ముక్కలు, ఒక స్పూను పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇది కంపల్సరీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చూసారా, ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇందులో మిగతా మసాలా సామాను వేసుకుందామండి. ఒక ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నానండి. చిటికెడు జీలకర్ర, 4 ఆవాలు, యాలకులు, లవంగాలు వేసుకున్నానండి. చిన్న దాల్చిన చెక్క, ఒక గుప్పెడు ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు అండి, తెల్ల నువ్వులు వేసుకున్నానండి. ఇవి బాగా మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని బరకగా పొడి చేసుకోవాలండి. అవి చల్లగా అవుతూ ఉంటాయి పక్కన. మిగతా ప్రిపరేషన్ చూద్దామండి. అదే గిన్నెలో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కాట్లు పెట్టుకుంటామో అట్లా పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక అరకిలో వంకాయలు తీసుకొని ఉప్పు నీటిలో కడిగేసుకొని ముందే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ వంకాయలు డైరెక్ట్గా వేసేసాను. అవి మగ్గుతూ ఉంటాయి. మనము మసాలా అనేది మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. బరకగా పొడి చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి, టేస్ట్ అనేది మారిపోతుందండి. చూపిస్తున్నాను కదా, ఇలా గరుకు గరుకుగా ఉండాలండి. ఇది పక్కన వంకాయలు ఎంతవరకు వేగాయో చూద్దామండి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి స్లోగా టర్న్ చేసుకోవాలండి. మరి గట్టిగా ఇష్టం వచ్చినట్టు కదిపేస్తే వంకాయలు చెదిరిపోతాయండి. స్లోగా వేరొక సైడ్కి టర్న్ చేసుకొని వంకాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. వంకాయ సాఫ్ట్గా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నానండి. అదే ఆయిల్లో ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత, ఇక్కడ మీకు నూనె సరిపోకపోతే మీరు వేసుకోండి, నాకైతే సరిపోతుందండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం మిక్సీలో అల్లం వెల్లుల్లి, చిటికెడు చింతపండు వేసుకొని బరకగా మిక్సీ పట్టి వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి చింతపండు బాగా వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న 2 పెద్ద టమాటాలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర చిన్నవి ఉంటే ఒక 3 వేసుకోండి, ఇక్కడ 2 వేసుకుంటే సరిపోతాయండి. నేను అరకిలో అన్ని వంకాయలు వేసుకున్నాను కాబట్టి ఇందులోనే పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి కారం మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు గ్లాస్ అండ్ వాటర్ వేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. చూపిస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మొత్తం వేసుకుంటే వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువ రెడీ చేసి పెట్టుకొని మిగతా కర్రీస్లో కూడా వాడుకోవచ్చు అండి. నేను ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తానండి పొడి అనేది, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అని. నేను మొత్తం పొడి వేసేసానండి. మొత్తం పొడి వేసి ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు దాన్ని వాటర్ వేసుకున్నానండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. మీరు మధ్య మధ్యలో చూసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన andra masala vankaya curry ready అండి. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా తినాలని మీకు తప్పకుండా అనిపిస్తుందండి. వందల మంది వీడియోస్ చూస్తున్నారండి, ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.